మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ తిరుపతిరావు. ఈరోజు మనం కందుకూరు పట్టణంలో ఉన్నాం. ఇక్కడ ఇంటి పన్నులు పెంచడంతో సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు ఇంటి పన్ను పెంచారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్కారం అండి. నా పేరు మన్నేపల్లి వరప్రసాదరావు. నేను ఈ కందుకూరు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇవాళనే మనం ఈ పత్రికా ముఖంగా ఆస్తి పన్నును పెంచడం అనేది చూశాము. చూసి ఈ నెల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో ఎంతెంత పన్నుల భారం పడబోతుంది అనేది కూడా తెలుసుకున్నాము. కానీ ఇది ఈ ప్రజలపై చాలా భారం మోపినట్టు అవుతుంది. దీన్ని ఈ ప్రతి సంవత్సరం అంటే వాళ్ళ ఒప్పందంలోనే ఉన్నట్టుంది సున్నా పాయింట్ పదిహేను శాతం పెంచుకుంటూ పోవటం అనేది. కానీ అది భావ్యం కాదు. ఏ రకంగా చూసినటువంటి చూసినా కానీ ఈ ఇప్పుడున్న ప్రభుత్వం పన్నుల భారం విపరీతంగా పెంచింది. వాళ్ళకు వచ్చే ఆదాయాలు పెరుగుతున్నా కానీ దాని లెక్కలో తీసుకోకుండా ఈ విధంగా పెంచడం భావ్యం కాదు. వీటివన్నింటినీ మదింపు చేసుకోవటానికి మున్సిపాలిటీ వారు వాళ్ళు ఇంకా ఆదాయం ఏదన్నా వనగూరేదానికి అన్వేషించి గ్రౌండ్ లెవెల్లో కనుక పరిశోధించి వాళ్ళ ఆదాయాలు ఏ రకంగా పెరగాలి, ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రముఖులు కానీ వాణిజ్య ప్రముఖులు కానీ ఇట్లాంటి వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి పెంచుకుంటే, ఆదాయాన్ని పెంచుకుంటే అది ఇంకొక రకంగా ఉంటుంది. కానీ ఇది ప్రతి వాళ్ళ మీద ఇంత భారం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మధ్య కాలంలో ట్యాక్సులు పూర్తిగా వసూలవుతూ వాళ్ళ నిధికి ఎటువంటి భంగం లేకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన వాటా కూడా సక్రమంగా వస్తూ అంతూ ఉన్నా కూడా ఇంకా పన్నులు పెంచుకుంటూ పోవటం ఇది చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి అధికారులు దీని మీద పునరాలోచించి రాబోయే ప్రభుత్వం మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు ఇప్పుడున్న ప్రజానీకం అంతా కూడా. సరే, ఆ ప్రభుత్వం వచ్చేంత వరకైనా కూడా ఇట్లాంటివి అమలు చేయకుండా నిలుపుదల చేసి పట్టణ పురపాలక ప్రజలకు సహాయం చేసిన వారు అవుతారని చెప్పి మీ ద్వారా చెప్తున్నానండి.